వర్ధిల్లాలి వర్ధిల్లాలి వర్ధిల్లాలి. We want justice. We want justice. We want justice.
Reddy గారి మీద ఒక బద్రీనారాయణ గారు ఆయన చేసిన దాడి గురించి మేము అందరం నిరసన వ్యక్తం చేస్తున్నామండి. ఏ ప్రభుత్వ ఉద్యోగి రాత్రనగా పగలనగా ఇక్కడ కష్టపడి పని చేస్తున్నప్పుడు ఇలాంటి వాళ్ళు మా మీద దాడి చేసి మాకు రక్షణ లేకపోతే మేము పని చేయలేమండి. సో దీని మీద నిన్న సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చాము, ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యారు. అండ్ కలెక్టర్ గారితో కూడా కలెక్టర్ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చాము, తెలియపరిచాము. సో అతని మీద చర్యలు తీసుకొని ఏ ఎంప్లాయీకి మళ్ళీ ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండాలని కోరుకుంటున్నాము. Thank you.
దాడి చేసిన బద్రీనారాయణ గారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అట్లాగే ప్రతి ఎంప్లాయీ కూడా రక్షణ ఉండాలి. పని ఒత్తిడితో పనిచేస్తున్న ప్రభుత్వ ఉద్యోగులకు మరి ఇలాంటి అరాచక శక్తుల నుంచి రక్షణ కల్పించవలసిందిగా మరి కమిషనర్ గారిని, పిఆర్ కమిషనర్, కలెక్టర్ గారిని అందరినీ కూడా మేము రిప్రజెంట్ ద్వారా కోరడం జరుగుతుంది. ఉద్యోగులందరం కూడా ఐక్యంగా పోరాటం చేస్తాము. ఇట్లాంటి దాడులు ఇకపై ఏ ఉద్యోగి జరగకుండా చర్యలు తీసుకునేలా మా పోరాటం చేస్తామని తెలియజేస్తాం.
ఎందుకు జరిగింది సార్ అసలు గొడవ అంటే?
అది అతనికి యాభై ఐదు గారికి అలా పెట్టడం, ముప్పు తిప్పలు పెట్టడం, ఇబ్బంది పెట్టడం, పని టైం అంతా కూడా పోవటం అతనికి కాగితాల వల్లనే చాలామంది ఇబ్బంది పడుతున్నారు. బయటికి రాలేక ఇబ్బంది పడుతూ అలాగే ఇబ్బంది పడే ఎంప్లాయీస్ చాలా ఉన్నారు. ఒక డిపార్ట్మెంట్ కాదు, ఈరోజు ఈ ఎండిఓ ఆఫీసు కాదు, ఈ ఎంఆర్ఓ ఆఫీసు, అట్లాగే ఇరిగేషన్ ఆఫీసు, అట్లా అన్ని అన్ని ఎంప్లాయీస్ని టార్గెట్ చేస్తూ అదే పని, కాగితాలు పెట్టడం, పెట్టిందనే పెట్టడం, ఇబ్బంది చూపిస్తున్నాడు. ఈరోజు నేను తాడో పేడో సావో రేవో అన్నట్టుగా బయటకు వచ్చాను. మరి నాకు మీ మీడియా సహోదరులు కానీ, మరి తోటి ఎంప్లాయీస్ కానీ, ఇంకా రాష్ట్రంలో కానీ జిల్లాలో నుంచి కూడా అందరూ సాంఘీభావం తెలుపుతున్న వెనుక నుంచున్నందుకు నేను కృతజ్ఞత తెలియజేస్తూ, మరి వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా ఆందోళనలో ఉంది, ఏం జరుగుద్ది, రోజు రోజుకి ఏం జరుగుద్ది, ఏం చేస్తాను. నేను కూడా ఎండిఓ గారికి, మేడం నేను ఇక సెలవులో వెళ్తాను మేడం, ఈ ఈ మానసిక ఒత్తిడిని భరించలేను, వెళ్ళేటప్పుడు ఈ ఆలోచనలతో ఏ కారు నడుపుతున్నో లేకపోతే వెహికల్ నడుపుతున్నాను సార్, ఈ మీదకు వచ్చి మరీ కవ్వించి మరీ ఇబ్బంది పెట్టడం, మానసిక ఒత్తిడి గురి చేస్తున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడని ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా ఇచ్చేస్తున్నారు. మేము కలెక్టర్ గారిని కూడా, కమిషనర్ గారిని కూడా వీటన్నిటి మీద సమగ్ర విచారణ జరిపి దీని మీద ఇతను అసలు ఇట్లాంటి వాళ్ళని బ్లాక్ లిస్ట్లో పెట్టి ఉద్యోగులు రక్షణ కల్పించి అవసరమైన పనులు చేయడానికి తీరి సమయాన్ని కేటాయించుకునేలా, మా మానసిక ఒత్తిడి లేకుండా ఉద్యోగులు పనిచేసుకునేలా రక్షణ కల్పించాలని కూడా కోరుకుంటున్నామండి. Thank you very much.